Welcome to 55 TV news. Mass leader అనే మాటకి కటౌట్ కట్టి నిలబెడితే దాని పేరే వంగవీటి మోహనరంగ. రాజకీయాల్లో పెను సంచలనంగా నిలిచిన నాయకుడు ఆయన అంటూ దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ 77వ జయంతి సందర్భంగా గురువారం నిర్వహించిన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఉన్నారు. ఆయనను స్మరించుకుంటూ ఆమె ఘన నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆమె ప్రసంగిస్తూ వంగవీటి రాధా కుటుంబంతో తన కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందన్నారు. కనుకనే ఇటీవల తన ఎన్నికల ప్రచారంలో రంగా తనయుడు వంగవీటి రాధా హాజరైనట్లు గుర్తు చేశారు. యువత నాయకత్వాన్ని చేపట్టడానికి సిద్ధంగా ఉండాలని, అది సుఖానికైనా కష్టానికైనా వెనకాడరాదని తెలియజేసిన నాయకుడు వంగవీటి మోహనరంగా అన్నారు. ఒక సీఎం, పీఎం కాకున్నా రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు ఉన్న ఏకైక నేత, జైలు గోడల మధ్య నిలబడి ఇండియాలో శాసనసభ్యుడిగా గెలిచిన ఏకైక దమ్మున్న నాయకుడు వంగవీటి అని గుర్తు చేశారు. పేదలు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి బెజవాడ బెబ్బులిగా పేరొందిన వంగవీటి మోహనరంగ నాయకత్వ చరిత్ర మాలాంటి యువ రాజకీయవేత్తలకు పాఠం లాంటిదన్నారు. ఆయనేమీ కులాన్ని నమ్ముకున్న వ్యక్తి కాదని, తన గుణాన్ని నమ్ముకున్న వ్యక్తి కనుకే వంగవీటి మోహనరంగ చరిత్ర ఆదర్శనీయంగా మారిందన్నారు. కనుకనే వారి ఆశయాలు, భావాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు ముందుకి తీసుకువెళ్లాలని వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని రంగ అభిమానులు, దర్శి కాపురాక్స్ టీం, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కేడర్స్ పాల్గొన్నారు.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇప్పుడు మేడం గారు మరి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి మరి అందరికీ అందజేస్తూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకుంటూ నివాళులర్పిస్తూ మరి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా చిన్న లోపలికి రా జయంతి సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం అనంతరం దర్శన సహకారంతో అన్నదాన కార్యక్రమం వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమంటూ వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సింది కోరుతున్నాం.
జిల్లా బెజవాడ టైగరు నీవన్నా, దండాలయ్యా వంగవీటి మోహన రంగన్న, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా, గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహన, మన్నించే గొప్ప.
మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ చేసినటువంటి మరి లక్ష్మి గారికి, అలాగే సాగర్ గారికి, మరి పిచ్చయ్యకి, శోభా గారికి, సుబ్బయ్యకి, ఇంకా శ్రీనివాసరావు గారికి, ఇంకా మరి గారికి, అదేవిధంగా ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మరి మనందరికీ తెలుసు, మోహన్ రంగా గారు మరి ఆయన ఒక వర్గం, ఒక కులానికి చెందినటువంటి వ్యక్తి కాదు. అతను పేద ప్రజలు మరి ఆరాధించేటటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా బడుగు బలహీనత కోసం మరి వారు విజయవాడలో మరి ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం కూడా మరి బడుగు బలహీనత కోసం వారు ఎంతో శ్రమించారనేది మనం గుర్తుంచుకోవాలా. ఒక వర్గానికో ఒక కులానికో చెందిన వ్యక్తి కాదనేది మనం ముందు అందరూ కూడా మరి మనందరం కూడా మరి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రంగా గారి విగ్రహానికి మరి ఇక్కడ దర్శిలో ఎప్పటి నుంచో మరి అనుకోవటం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు మళ్ళీ మరొకసారి మరి మళ్ళీ మీరు గుర్తు చేసినందుకు సరే, ఎక్కడైనా సరే సెంటర్లో ఎవరికి ఇబ్బంది లేకుండా మరి మనం చూసేందుకు మరి అక్కడ విగ్రహం పెట్టించేందుకు సర్వశక్తుల మరి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ 77వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి వేడుకల్లో పాల్గొనటం మీ అందరితో నాకు చాలా గర్వంగా ఉంది. ఆయన రాజకీయాల్లో ఒక శక్తివంతమైన వ్యక్తి. 1981లో రాజకీయాల్లోకి ప్రవేశించి ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చి ప్రజానాయకుడిగా ఓ మంచి స్థాయికి ఎదిగారు. ANDHRAPRADESH రాజకీయాల్లో ఆయన పేరు చెరిగిపోనిది. వంగవీటి రంగా గారి పేరుకు ఒక చరిత్ర ఉంది. ఇప్పటికీ ఎంతో మంది ప్రజల్లో ఆయనకు ఒక సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అట్లాగే లక్షల మంది ఆయన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉంటారు. వంగవీటి రాధా అన్న గారు మాకు మంచి ఆప్తులు. నామినేషన్ రోజు కూడా వచ్చి నాకు మద్దతు ప్రకటించారు. మా కుటుంబ సభ్యులతో సమానం. అట్లాగే మీరు అడిగినట్టుగా వంగవీటి రంగా గారి విగ్రహం కూడా త్వరలో చూద్దాం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు గారు, జై మోడీ గారు.